పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్, పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వరుస భేటీలు పాక్ నేతల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రానున్న ఇరవై నాలుగు గంటల్లో తమ దేశంపై భారత్ దాడి చేసే అవకాశం ఉందని పాక్ మంత్రి ఒకరు కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ సైనిక చర్య రూపొందించినట్టు తమ వద్ద విశ్వసనీయ సమాచారం ఉందని పేర్కొన్నారు.
పాకిస్తాన్పై భారత్ యుద్ధానికి దిగబోతుందని పాకిస్తాన్ మంత్రి ఒకరు కీలక వ్యాఖ్యలు చేశారు. పహల్గాం ఉగ్రదాడి అనంతరం ఇరుదేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో పాక్ సమాచార శాఖ మంత్రి అవతుల్లా తరార్ కీలక వ్యాఖ్యలు చేశారు. మంగళవారం రాత్రి రెండు గంటలకు అత్యవసర మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఆయన పాక్పై భారత్ యుద్ధానికి సిద్ధమైందని చెప్పారు. రానున్న ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు గంటల్లో తమ దేశంపై సైనిక చర్య చేపట్టేందుకు ఢిల్లీ ప్రణాళికలు రచిస్తోందని ఆరోపించారు. ఇందుకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం తమ వద్ద ఉందని అవతుల్లా తరార్ పేర్కొన్నారు. భారత సైనిక చర్యలకు దిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నామంటూ ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించిన నేపథ్యంలో పాక్ మంత్రి ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఒకవైపు భారత్పై తన అక్కసును వెళ్లగక్కుతూనే ఢిల్లీపై అవతుల్లా ఆరోపణలు చేశారు. ఉగ్రదాడిలో పాకిస్తాన్ ప్రమేయానికి సంబంధించి ఎటువంటి ఆధారాలను భారత్ ఇప్పటివరకు అందించలేదని అవతుల్లా చెప్పారు. నిరాధారమైన కల్పిత ఆరోపణలతో భారత బలగాలు దాడికి ప్రణాళికలు చేస్తున్నట్లు ఆరోపించారు. అంతేకాదు, తాము కూడా ఉగ్రవాద బాధితులమేనంటూ మొసలి కన్నీరు కార్చారు. పహల్గాం దాడిపై తటస్థ, పారదర్శక, స్వతంత్ర దర్యాప్తునకు సహకరిస్తామని తాము ఇప్పటికే ప్రకటించామన్నారు. అయినా సరే భారత్ తమపై సైనిక చర్యకు దిగితే తాము కూడా తీవ్రంగా స్పందించాల్సి ఉంటుందని హెచ్చరించారు. అటు భారత్తో యుద్ధం జరిగే అవకాశం ఉందని ఇప్పటికే పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ హెచ్చరించారు. ఏదైనా జరగాలంటే అది ఈ రెండు మూడు రోజుల్లోనే జరుగుతుందన్నారు.